సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want,
Regularize, regularize.
CM గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want, we want, we want, we want. जोर से बोलो, जोर से बोलो, प्यार से बोलो।
Regularize, regularize.
जोर से बोलो, प्यार से बोलो।
Regularize, regularize.
जोर से बोलो, प्यार से बोलो।
Regularize, regularize.
We want, We want, We want, We want, We want.
Regularize. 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 Regularize.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు?
We Regularize.
want, We want, We want, We want, We want.
Regularize. Regularize. Regularize.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు? ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, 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 సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. ఆవాజ్ దో! We want! We want! We want! We want! We want!
పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
పాడు.
ఆడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. ఆడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
నా పేరు గుండా రాజురెడ్డి.
గట్టిగా.
నా పేరు గుండా రాజురెడ్డి, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం కరీంనగర్ జిల్లా శాఖ అధ్యక్షుల్ని. గత 18 సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలతో విద్యాశాఖలో పనిచేస్తున్నాము మేము. మేము గత 18 సంవత్సరాల క్రితం త్రీ మెన్ కమిటీ ద్వారా, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా నియామకం కావడం విద్యాశాఖలో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రభుత్వ ప్రతినిధులు మారుతూ ఉన్నారు కానీ, ప్రజాప్రతినిధులు మారుతున్నారు కానీ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పరిస్థితులు మాత్రం మారడం లేదు. చాలీ చాలని జీతాలతో కాలం వెల్లదీస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నా, ప్రజాప్రతినిధులు మారుతున్నా కూడా మా యొక్క సమస్యలను వాళ్ళ దృష్టికి వినతి పత్ర రూపంలో తీసుకుపోయినప్పటికీ వాళ్ళు మా సమస్యల పట్ల ఎలాంటి ప్రతిస్పందన ఇవ్వకపోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి సందర్భంలో గత సంవత్సరము బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము 20 రోజులు నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఆనాటి ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏకశిలా పార్కు రావడం జరిగింది. మా నిరవధిక సమ్మెకు వచ్చి మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్లయితే తప్పకుండా మీకు మేము న్యాయం చేస్తాము, తప్పకుండా 100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీ నాయకులందరూ కూడా పిలిపించుకొని, సచివాలయం పిలిపించుకొని తప్పకుండా మీ సమస్యలు పరిష్కారం చేస్తా అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంవత్సరం అవుతున్నది కానీ మా సమస్యలు ఇప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలాంటి ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ప్రతిస్పందన రానందున మేము నిన్నటి నుంచి నిరవధిక సమ్మెకు దిగడం జరిగింది.
పేరు?
గుండా రాజిరెడ్డి.